హాయ్ నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యాజ్ ఫ్రెండ్స్ అండ్ పేరెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మరి నీ టూ మరి రిజిస్ట్రేషన్స్ అయితే ఏడో తారీఖు నిన్న అయిపోయింది ఇప్పుడైతే ఎనిమిదో తారీఖు మరి వీళ్ళు ఇప్పుడున్న మరి అప్డేట్ ప్రకారం యాజ్ యాజ్ ద డెడ్ లైన్ ఫర్ ట్వంటీ టూ ఈజ్ రిజిస్ట్రేషన్ ఆఫ్ నియర్స్ అయిపోయింది నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ సైనింగ్ అప్ సిగ్నిఫికెంట్ డిక్రీజ్డ్ ఇరవై మూడు లక్షల మంది మరి రిజిస్టర్ చేసుకున్నట్టు అయితే మరి వార్తా కథనాలు అయితే వస్తున్నాయి మరి అప్డేట్స్ అయితే వస్తున్నాయి రిజిస్ట్రేషన్ రికార్డెడ్ సోఫర్ ఇట్స్ ఈస్ వన్ ల్యాక్ డిక్లైండ్ కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఇరవై ఒక్క లక్షల మంది ఇరవై నాలుగు లక్షల మంది రిజిస్టర్ చేసుకుంటే ఇప్పుడు ఇరవై మూడు లక్షల మంది అంటే వన్ ల్యాక్ తగ్గారు ఎందుకు తగ్గారు దీ ల్యాక్స్ క్యాండిడేట్ రిజిస్టర్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మరి ఆ విధంగా అయితే రిజిస్టర్ చేస్తారు మరి ఆల్రెడీ వార్తా కథనాలు అయితే వస్తున్నాయి మరి చూస్తే లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఇరవై నాలుగు లక్షలు ఇప్పుడు ఇరవై మూడు లక్షలేనంట మరి ఆల్రెడీ రెండు అయితే పెరగాలి కదా నీట్ ఈజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీట్ డ్రాప్ రిజిస్ట్రేషన్స్ అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ కానీ ఎక్స్పెక్టెడ్ టు సో ఫార్ టూ అపియర్ టు అపియర్ కోట రాజస్థాన్ నుంచి అయితే ఒక అప్డేట్ రావడం అయితే జరిగింది రిజిస్ట్రేషన్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్ యాజ్ సిగ్నిఫిక్ డిక్రీజ్ ఎక్స్పెట్ సీస్ ద ఫైనల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అపీరింగ్ ఫర్ ద ఎగ్జామ్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ ఈవెన్ లోయర్ అంటే ఇప్పుడు ఇరవై మూడు అన్నా కదా ఇది వీళ్ళకి అటెండెన్స్ పడేదానికి ఇరవై రెండే అవుతారు ఫైనల్గా ఇరవై రెండే అవుతారు ఈజింగ్ ద కాంపిటీషన్ ఫర్దర్ దిస్ ఇయర్ దెర్ ఆర్ టోటల్ ఆఫ్ వన్ పాయింట్ టూ ల్యాక్ ఎంబీబీఎస్ సీట్స్ మరి సో దేర్ విల్ బీ కాంపిటీషన్ బిట్వీన్ అబౌట్ నైన్టీన్ క్యాండిడేట్ ఈచ్ ఒక్కొక్క సీట్కి మరి పంతొమ్మిది పంతొమ్మిది మందికి కలిపి ఒక సీట్ వస్తుంది అనమాట వన్ టు వన్ టు నైంటీ నైన్టీన్ రేషియో ఫర్ ఈచ్ సీట్స్ వేరే లాస్ట్ ఇయరు మరి లాస్ట్ ఇయరు ట్వంటీ మరి ట్వంటీ ఇస్టు థర్టీ అనమాట ముప్పై మందికి ట్వంటీ లాస్ట్ ఇయరు దిస్ నెంబర్ వాజ్ ట్వంటీ థర్టీ దిస్ ఇప్పుడు ఏముందంటే నైన్టీన్ అని వీళ్ళు చెప్తున్నారు మరి నైన్టీన్ అని చెప్తున్నారు ఇక్కడ అప్డేట్ ఏంటంటే పంకజ్ కాండవర్ ూ రన్స్ ద ఫామ్ ఫిల్లింగ్ సట్ ఇన్ రాజీవ్ గాంధీ నగర్ సిఇస్ ద ఫైనల్ ఫిగర్ ఆఫ్ ద రిజిస్ట్రేషన్ వాజ్ అరౌండ్ ట్వంటీ త్రీ పాయింట్ అంటే ఇరవై మూడు లక్షల నలభై వేలు లేట్ నైట్ హవెవర్ మెనీ క్యాండిడేట్స్ నాట్ పేయిడ్ దర్ ఫీజెస్ అయితే పే చేయలేదు సమ్ క్యాండిడేట్ ఇడెంట్ కంప్లీట్ ద రిజిస్ట్రేషన్ డూ టు ల్యాక్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇన్ సచ్ సిచ్యుయేషన్ ఇట్ ఈస్ ఎస్టిమేటెడ్ అరౌండ్ ఇరవై మూడు లక్షల మంది ఎస్టిమేట్ అవుతారు ట్వంటీ త్రీ ల్యాక్ రిజిస్ట్రేషన్ విల్ బి కన్సిడర్ అజ్ కంప్లీట్ చూసినట్టయితే ఇనేషన్ టు దట్ ద నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అపీరింగ్ ఫర్ ద ఎగ్జామ్ మే సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ లెస్ దాన్ దోస్ ఊర్ రిజిస్టర్డ్ మరి ఇన్ ద ఇన్ దిస్ రిగార్డ్ దిస్ టైమ్ ట్వంటీ టూ ట్వంటీ టూ ల్యాక్స్ టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్ క్యాన్ అప్పయర్ అంటే మనకి ఇరవై మూడు లక్షల మంది రిజిస్టర్ చేసుకుంటే మనకు అటెండెన్స్ పడేది ఇరవై రెండు నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు వరకు అయితే పడవచ్చు ఎందుకు మరి రిజిస్ట్రేషన్ ఎందుకు తగ్గినాయి రిజిస్ట్రేషన్స్ ఎందుకు ఒకళ్ళు మరి ఒక ఎక్స్పెక్ట్ చెప్తున్నది ఏంటంటే రిజిస్ట్రేషన్ రెడ్యూస్డ్ ఎందుకు తగ్గినాయి ప్రైవేట్ కౌన్సిలర్స్ లోనోస్ దిస్ టైమ్ వాజ్ ఎక్స్పెక్టెడ్ రిజిస్ట్రేషన్ నెంబర్ వుడ్ ఇంక్రీజ్ బట్ నంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ బిన్ లెస్ తగ్గినాయి ది పే ద పేస్ ఆఫ్ రిజిస్ట్రేషన్ యాజ్ ఇంక్రీజ్ ర్యాపిడ్లీ ఇన్ ఫైవ్ ఇయర్స్లో ఇంక్రీజ్ అయినాయి డ్యూరింగ్ ద ఫస్ట్ డ్యూరింగ్ వచ్చి ఫోర్ ఫోర్ టు ఫైవ్ ల్యాక్ రిజిస్ట్రేషన్స్ హీన్ డన్ అట్ ప్రజెంట్ రిజిస్ట్రేషన్ సార్ అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ రిజిస్ట్రేషన్స్ అయితే అయినాయి బట్ నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అప్పరింగ్ ఫర్ ది ఎగ్జామ్ మే మే బీ సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ అప్పర్ అయ్యేవాళ్ళు అటెండెన్స్ అయ్యేవాళ్ళు కంపల్సరీగా వన్ ల్యాక్ అయితే తగ్గుతున్నారు ఎందుకంటే చూపించారు దిస్ ఆల్సో ఇన్క్లూడ్ దోస్ స్టూడెంట్స్ హూ హూవర్ అడ్మిటెడ్ టు గ్రాడ్యుయేషన్ కోర్సెస్ రాజీవ్ గాంధీ హెల్త్ సైన్సెస్ జైపూర్ అండ్ మార్వార్ మెడికల్ యూనివర్సిటీ జోధ్పూర్ త్రో నీటు హౌ ఎవర్ డ్యూ టు ద విత్ డెసిషన్ ది ఇన్ దీస్ ఇన్స్టిట్యూషన్ ఇట్ మేడ్ డిఫికల్ట్ ఫర్ ధీజ్ స్టూడెంట్స్ టు అప్పర్ ఇన్ ద ఎగ్జామ్ వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయితే మరి స్టూడెంట్స్ మరి ఇరవై మూడులో మనకి పదిహేను లక్షల మంది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను లక్షల మంది అప్పర్ అయ్యారు మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇరవైలో పదిహేను పదహారు లక్షల మంది ఇరవై ఒకటిలో పదహారు లక్షల మంది పెద్ద డిఫరెన్స్ అయితే లేదు ఇరవై రెండులో పద్దెనిమిది పాయింట్ ఏడు లక్షలు ఇరవై మూడులో ఇరవై ఇరవై లక్షలు మరి ఇరవై నాలుగులో ఇరవై నాలుగు లక్షలు ఇప్పుడైతే ఇరవై మూడు లక్షలని మనకి వార్తా కథనాలు అయితే వస్తున్నాయి అది ఎంతవరకు షూరో మరి దట్ నాట్ షూర్ మరి అది మరి ఇక్కడ అప్ప్యూర్ అయింది ఎందుకు చూ చూసారా మరి ఒక్కొక్క లక్ష ఒక పొంది రెండు వేల పంతొమ్మిదిలో లక్ష మంది అయితే యాబ్సెంట్ అయ్యారు రెండు వేల ఇరవైలో మరి రెండు లక్షల ముప్పై వేల మంది అయితే యాబ్సెంట్ అయ్యారు మరి డెబ్భై వేల మంది యాబ్సెంట్ అయ్యారు ఇక్కడ చూసినట్లయితే వన్ ల్యాక్ మంది యాబ్సెంట్ అయ్యారు ఇక్కడ నలభై ఎనిమిది వేల మంది యాక్చువల్ యాబ్సెంట్ అయ్యారు ఇక్కడ డెబ్బై రెండు వేలు అంటే ఇరవై రెండు వేల మంది ఇరవై రెండు లక్షల మంది రాసే అవకాశం ఉంది అది గుర్తుపెట్టుకోండి ఈసారి కాంపిటీషను ఇరవై రెండు లక్షల మంది ఇరవై మూడు లక్షలు మనకు అప్పీర్ అయ్యేది ఎంతమంది ఇరవై రెండు లక్షల మంది మరి అప్పీర్ అయ్యే అవకాశం ఉంది మరి కట్ ఆఫ్ మరి తక్కువ ర్యాంక్స్ వచ్చినా కానీ ఈసారి సీట్స్ వచ్చే అవకాశం అయితే కొంతవరకు అయితే ఉంటుంది ఎందుకంటే మంది ఎక్కువ అయితే మజ్జిగ పలసిన కాబట్టి ఇప్పుడు మంది తగ్గారు కాబట్టి మనకి మజ్జిగ కొద్దిగా చిక్కగా మరి అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఈసారి కొద్దిగా మరి ఆశలు అయితే చిగురుస్తున్నాయి నాకు కూడా మరి స్టూడెంట్స్ అయితే తగ్గుతున్నారు లాస్ట్ ఇయర్ మీద వన్ ల్యాక్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎక్కడ సపోజ్ ఇరవై నాలుగు లక్షల ఆరు వేల తొమ్మిది మంది రిజిస్టర్ చేసుకుంటే అప్పిరైన ఎంతమంది ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు తొమ్మిది అంటే ఇక్కడ ఎనభై వేల మంది యాబ్సెంట్ అయ్యారు లాస్ట్ ఇయర్ డెబ్బై రెండు వేల మంది ఆబ్సెంట్ అయ్యారు ఈసారి కూడా సపోజ్ ఈ ఆబ్సెంట్ పోయి మనకి ఇరవై మూడు అనుకో ఇరవై రెండు ఇరవై రెండు లక్షల మంది అప్పర్ అయ్యారు అనుకో మరి కొంచెం కటాఫ్ మంచిగా వచ్చేది మరి తక్కువ మార్క్స్ వచ్చినా మీకు పెద్ద పెద్ద ర్యాంకులు వచ్చి తక్కువ మార్క్స్ వచ్చినా మరి ఎంబీబీఎస్ సీట్స్ వచ్చే అవకాశం